సాధారణంగా చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో మార్కెట్లో చాలా రకాల కలుపు మందులు ఉన్నాయండి. పూర్తిగా కలుపు మందుల మీదనే ఆధారపడకుండా రైతులు చేయాల్సినటువంటి యాజమాన్యం ఏంటంటే, మనం తయారు చేసుకున్నంత ఏదన్నా పంట విత్తనం వేసుకోవాలనుకున్నా, లేదంటే మనం ఏదైనా కూరగాయ పంట యొక్క నారునే మనం ప్రధాన పొలంలో నాటుకోవాలనుకున్నా, సో ప్రధానంగా చేయాల్సినటువంటి అంశం ఏంటంటే విత్తినటువంటి ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు ఖచ్చితంగా మనం కలుపు మందు పిచికారీ చేసుకోవాలి. ఆ కలుపు మందు వచ్చేసి మనకు సాధారణంగా మార్కెట్లో లభించేటటువంటి పెండిమిథాలిన్ అయితే ఒకటి పాయింట్ రెండు నుంచి ఒకటి పాయింట్ ఐదు లీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని కనుక పిచికారీ చేసుకోవాలి. ఇది పిచికారీ చేసేటప్పుడు రైతులు కొంచెం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆ భూమి కొంచెం పదును ఉన్నప్పుడు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మనం ఏవైతే కలుపు మందు పిచికా అప్లై చేస్తున్నామో అది మంచిగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇది ఖచ్చితంగా నలభై ఎనిమిది ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపు కనుక ఆ పిచికారీ చేసినట్లయితే తర్వాత దశలో వచ్చేటటువంటి కలుపు చాలా వరకు నియంత్రణలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా మనం మొదటి స్టేజ్లో కనుక ఈ ప్రీ ఎమర్జెన్సీ వీడిసైడ్ని కొట్టకుండా ఓన్లీ మనం మాన్యువల్ మీదనో ఆధారపడినట్లయితే ఈ వర్షాకాలంలో మనకు అదన అనేది దొరకదు. కాబట్టి వీలైనంత వరకు పంట కంటే ఎక్కువ కలుపు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తర్వాత మనం కలుపు తీయడానికి ఇబ్బంది అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ప్రీ ఎమర్జెన్సీ వీడిసైడ్ని అదే పెండిమిథాలిని ఖచ్చితంగా స్ప్రే చేయాలి ఒకటి. తర్వాత రైతులకు ఎక్కడైతే బిందు సేద్యం ఫెసిలిటీ ఉంటుందో, అంటే డ్రిప్ సిస్టమ్ ఫెసిలిటీ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా మల్చింగ్ విధానంలో మల్చింగ్ విధానంలో ఈ మధ్యకాలంలో మార్కెట్లో మనకు నల్లటి షీట్స్ మల్చింగ్ షీట్స్ అనేవి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అది వచ్చేసి వెడల్పు వచ్చేసి మూడు అడుగుల దూరం ఉంటుంది. అదేవిధంగా నాలుగు అడుగుల వెడల్పు ఉన్నటువంటి మనకు మల్చింగ్ షీట్ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా దీని యొక్క మైక్రాన్స్ వచ్చేసి అంటే మందం వచ్చేసి మనకి ఇరవై నుంచి ముప్పై మైక్రాన్ మందం ఉన్నటువంటి మల్చింగ్ షీట్ అనేవి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎక్కడైతే బిందు సేద్యం ఫెసిలిటీ ఉంటుందో రైతులకి వీలైనంత వరకు మల్చింగ్ సిస్టంలో కనుక మనం కూరగాయలను కనుక సాగు చేసినట్లయితే చాలా వరకు కలుపుని మనం నియంత్రణలో ఉంచుకోవచ్చు. దానితో పాటు మనం ఇచ్చేటటువంటి నీళ్లు కావచ్చు, దాంతోపాటు మనం అందించేటటువంటి ఎరువులు కావచ్చు, వృధా అవ్వకుండా కేవలం మొక్క మాత్రమే వినియోగించుకునే విధంగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మల్చింగ్ విధానంలో కూరగాయల సాగు చేయడానికి రైతులు ప్రయత్నించాలని కోరుకుంటున్నా. ఇంకొకటి ఎస్పెషల్లీ మనం టొమాటోలో కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకమైనటువంటి కలుపు మందు అందుబాటులో ఉందండి. అది మార్కెట్లో మనకు వచ్చేసి మెట్రిబుజిన్ అనే పేరుతోటి ఉంటుంది. అది నాలుగు వందల గ్రాములు రెండు వందల లీటర్ల నీటిలో కనుక కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఒక ఎకరానికి సరిపోతుంది. అదేవిధంగా ఉల్లి లాంటి పంటను కనుక చూసుకున్నట్లయితే దాంట్లో కూడా ఆక్సిఫ్లోరోఫిన్ అనేది కలుపు మందు మార్కెట్లో అందుబాటులో ఉంది. సో దాన్ని కూడా రెండు వందల యాభై నుంచి మూడు వందల మిల్లీ లీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని ఒక ఎకరానికి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే వీలైనంత వరకు మనకి టొమాటో కానీ మనకి ఉల్లి పంటలో వచ్చేటటువంటి కం కలుపుని సమర్థవంతంగా నిర్ నివారించుకోవచ్చు.